సమస్యలను పరిష్కరించాలంటూ RTC ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. RTCలో ప్రధాన ఉద్యోగ సంఘం N.M.U.A ఆధ్వర్యంలో విజయవాడ గవర్నర్పేట డిపో వద్ద నినాదాలు చేస్తూ ధర్నాకు దిగారు. 1/2019 సర్క్యులర్ను అమలు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు డిపోలకు RTC ఎండీ కార్యాలయం నుంచి ఆదేశాలు వెళ్లినా అమలుకు నోచుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నాలుగేళ్లుగా ఆగిపోయిన పదోన్నతి, పాత వైద్య విధానాన్ని పునరుద్ధరించాలని N.M.U.A నేతలు కోరారు. డిమాండ్లు నెరవేర్చకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
2019 సర్క్యులర్ ఏదైతే ఉందో, 2019 సర్క్యులర్ ఉందో దాన్ని అమలు జరపమని మనం గత అనేకసార్లు చెప్పినప్పటికీ గత ప్రభుత్వ హయాంలో దాన్ని అమలు జరపలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు జరపమని చెప్పిన తర్వాత గౌరవ వీసీఎన్ ఎండీ గారు డిప్యూటీఓస్లకి ఒక సంతకం ద్వారా, అంటే ఒక లేఖ ద్వారా తెలియజేసి అమలు జరపని తెలియజేసినప్పటికీ కూడా కింద అమలు జరిపే పరిస్థితి ఈరోజు ఏపీఎస్ఆర్టీసీలో లేదు. అంటే ఒక అత్యున్నత స్థాయి అధికారి ఇచ్చినప్పుడు కూడా అమలు జరపడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. కాబట్టి వాటి మీద విచారణ జరిపి చర్య తీసుకోవాలనేది ఒక ప్రధాన డిమాండ్. అలాగే ఏదైతే ఆ సర్క్యులర్ ఉందో ఆ సర్క్యులర్ని పూర్తి స్థాయిలో అమలు జరపాలని ఈరోజు మేము ఈ ధర్నా కార్యక్రమంగా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో కొత్తగా కేంద్ర ప్రభుత్వం రాయితీ మీద ఎలక్ట్రికల్ బస్సులు ప్రవేశపెడుతున్నారు. దాన్ని అయితే మేము స్వాగతిస్తా ఉన్నాం. కానీ దాన్ని ప్రభుత్వం కానీ RTC కానీ నడపకుండా ప్రైవేట్ వ్యక్తులు నడపడం వల్ల దాన్ని RTC ద్వారా కానీ గవర్నమెంట్ ద్వారా కానీ నడపడం ద్వారా దాని ప్రైవేటు విధానాన్ని ఆపాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.